ఫస్ట్ వన్డేలో టీమిండియా ప్లేయర్లు బెస్ట్ పెర్ఫార్మెన్స్తో ఇంగ్లాండ్ను చిత్తుగా ఓడించి ఇప్పటికే టీ20 సిరీస్లో ఇంగ్లాండ్ నడ్డి విరిచి సిరీస్ కైవసం చేసుకున్న టీమిండియా 3 వన్డేల సిరీస్లో తొలి మ్యాచ్లో బోణీ కొట్టి శుభారంభం చేసింది. నాగ్పూర్ వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో ఇంగ్లాండ్పై భారత్ 4 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఇంగ్లాండ్ విధించిన 249 పరుగుల లక్ష్యాన్ని భారత్ 38.4 ఓవర్లలోనే ఛేదించింది. భారత బ్యాటర్లలో వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ 87 పరుగులు, శ్రేయస్ అయ్యర్ 59, అక్షర్ పటేల్ 52 పరుగులు చేసి రాణించారు. అయితే ఓపెనర్లు Jaiswal, Rohit Sharma, middle order batter KL Rahul మరోసారి నిరాశపరిచారు. రెండో డౌన్లో వచ్చిన శ్రేయస్ అయ్యర్తో కలిసి గిల్ ఇన్నింగ్స్ నిర్మించాడు. ఇక ఇద్దరూ కలిసి మూడో వికెట్కు 113 పరుగులు చేశారు. ఇంగ్లాండ్ బౌలర్లలో మహమూద్, ఆదిల్ రషీద్ 2 వికెట్ల చొప్పున పడగొట్టగా జోఫ్రా ఆర్చర్, జాకోబ్ బెథెల్ ఒక్కో వికెట్ తీశారు. అంతకుముందు టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన ఇంగ్లాండ్ టీం 47.4 ఓవర్లలో 248 పరుగులకు ఆలౌట్ అయింది. ఆరంభంలో ఇంగ్లాండ్ ఓపెనర్లు అదుర్స్ అనిపించారు. ఓపెనర్ ఫిలిప్ సాల్ట్ 43 పరుగులు మెరుపు ఇన్నింగ్స్తో రాణించినప్పటికీ సమన్వయ లోపంతో రనౌట్ కావడంతో ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ గాడి తప్పింది. దీంతో స్వల్ప వ్యవధిలోనే 3 వికెట్లు కోల్పోవడంతో ఇంగ్లాండ్కు కోలుకోలేని దెబ్బ తగిలినట్లు అయింది. Captain Buttler, allrounder Bethell half సెంచరీలతో ఆకట్టుకున్నప్పటికీ ఇంగ్లాండ్ భారీ స్కోరు సాధించడంలో విఫలమైంది. అరంగేట్ర బౌలర్ హర్షిత్ రాణా తొలి మ్యాచ్లోనే కీలకమైన 3 వికెట్లు పడగొట్టి అద్భుత ప్రదర్శన చేశాడు. ఆల్రౌండర్ జడేజా కూడా 3 వికెట్లు తీయగా అక్షర్ పటేల్, మహమ్మద్ షమీ, కుల్దీప్ యాదవ్ తలో వికెట్ తీశారు. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా శుభ్మన్ గిల్ ఎంపికయ్యారు.